హలో అండి, welcome back to our channel Atchutha kitchen for you. ఈరోజు మునగాకు మరియు ఎగ్స్తో కలిపి రైస్ చేశాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం మునగాకును శుభ్రంగా నీటిలో కడిగేసుకుని దాన్ని కాడలేమీ లేకుండా ఆకు మాత్రమే శుభ్రంగా తీసుకోవాలి. ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసి అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎగ్స్ని కూడా శుభ్రంగా కడిగేసుకోవాలండి మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక. వెల్లుల్లి జీలకర్ర వేగిన తర్వాత ఎగ్స్ని ఇందులో వేసాను. ఇవి మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్నాక అడుగునేమి అంటుకోకుండా చూసుకోవాలి. ఇవంతా కుక్ అయిన తర్వాత ఇలా ముక్క ముక్కలుగా చేసేసుకోవాలి. రైస్లో బాగుంటుంది తినడానికి. ఎగ్ అంతా ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు వేసాను. పసుపు తర్వాత కొద్దిగా కారం కూడా వేసి సాల్ట్ కూడా వేసాను. ఎంత అవసరం లేదు, మళ్ళీ రైస్ చేసుకునేటప్పుడు లాస్ట్లో వేసుకుంటాము. కొద్దిగా ఎగ్ చప్పగా ఉండకుండా కారము సాల్ట్ కొద్దిగా కొద్దిగా వేసాను. ఇది ఒక కప్లోకి తీసుకున్నాను. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది రైస్లోకి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి. రైస్తో పాటు కలిపి తినడానికి బాగుంటాయి. ఇవి కూడా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా మునగాకు, అది కూడా వేసుకోవాలి. మునగాకు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. కొద్దిగా సోంపు పౌడర్, ఇది సోంపు జీలకర్ర పౌడరు. మీరు గరం మసాలా పౌడర్ వేసుకోండి అవసరమైతే. కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. ఇవన్నీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి బాగా. ఇవన్నీ మొత్తం వేగినాయి అని అనిపించాక మనం ముందు పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్, అది ఇందులో వేసుకోవాలి. ఇవి మొత్తం అంతా బాగా కలిసేంత వరకు వేయించుకోవాలి. ముందుగా ఉడికించిన రైసు తీసుకుని ఇందులో వేసి కలుపుకోవాలి. అన్నం వేడిగా ఉంటే కొంచెం ఫ్యాన్ గాల్లో చల్లారి పెట్టుకోవాలి. వేడికి మళ్ళీ ముద్దలా అయిపోతుంది. అంతేండి, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు ఎగ్తో కలిపిన రైస్ రెడీ అయ్యింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.